నెల్లూరులో మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఒక్కసారిగా దాడి చేశారు దుండగులు. నెల్లూరు సావిత్రినగర్లోని ప్రసన్నకుమార్ రెడ్డి నివాసంపై చేసిన దాడిలో కారు ధ్వంసమైంది. ఇంట్లోని ఫర్నిచర్ను కూడా ధ్వంసం చేశారు. దీంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. దాడి జరిగిన సమయంలో ఇంట్లో ప్రసన్నకుమార్ రెడ్డి లేరు, పని మనుషులు మాత్రమే ఉన్నారు. విషయం తెలుసుకున్న వెంటనే హుటాహుటిన ఇంటికి చేరుకున్నారు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి.
వచ్చేలేక రాళ్ళు వస్తూ ఉంది.
నెల్లూరులో మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి వెంకట నారాయణ అందిస్తారు. నారాయణ.
నెల్లూరు నగరంలోని సావిత్రి నగర్ లో ఉన్న మాజీ మంత్రి, కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నివాసంపై గుర్తు తెలియని వ్యక్తులు కాసేపటి క్రితం దాడి చేశారు. ఇంట్లోని ఫర్నిచర్ ని ధ్వంసం చేశారు. బయట కారు అద్దాలు పగల కొట్టడంతో పాటు కారును కూడా రూపురేఖలు మార్చేశారు. లోపల కూడా విలువైన ఫర్నిచర్ ని, వస్తువుల్ని ధ్వంసం చేశారు. అయితే ఆ సమయంలో ప్రసన్నకుమార్ రెడ్డి కోవూరులోని వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో ఉన్నారు. విషయం తెలుసుకుని హుటాహుటిన ఇంటికి చేరుకున్నారు. అయితే ప్రధానంగా ప్రసన్న కుమార్ రెడ్డి కావచ్చు, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు ఆరోపిస్తుంది తెలుగుదేశం పార్టీ నేతలే ఇంటిపై దాడి చేసి విధ్వంసానికి పాల్పడ్డారని చెప్పేసి ప్రధానంగా ఆరోపిస్తున్నారు. కాసేపటి క్రితమే మాజీ మంత్రి అనిల్ కూడా మాట్లాడారు. టీడీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు ఆయన సతీమణి కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఈ విధ్వంసానికి పాల్పడ్డారు. ప్రసన్న కుమార్ రెడ్డి హతమార్చేందుకే దాదాపు 70 నుంచి 80 మంది గంజాయి బ్యాచ్ ఇంటికి పంపించి విధ్వంసానికి పాల్పడ్డారనేది ఆ మాజీ మంత్రి అనిల్ ప్రధాన ఆరోపణ. వీరిద్దరిపై కూడా హత్యాయత్నం కేసు నమోదు చేయాలంటూ కూడా అనిల్ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే గతంలో ఇప్పుడు కూడా నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఈ తరహా దాడులు ఎప్పుడూ కూడా లేవు. విమర్శలు, ప్రతి విమర్శలు జిల్లా రాజకీయాల్లో సహజం. కానీ ఈ తరహా దాడులు చేయడంతో ఒక్కసారిగా జిల్లా రాజకీయం ఉలిక్కిపడింది. ప్రస్తుతం ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి వద్దకి భారీగా వైసీపీ శ్రేణులు చేరుకుంటున్నారు. కాసేపటి క్రితమే ఈ దాడికి సంబంధించిన విషయం జిల్లా మొత్తం తెలియడంతో ఆయన అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు కావచ్చు, అందరూ కూడా ప్రసన్న కుమార్ రెడ్డి నివాసానికి చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. బాబు.
Thank you Narayana.
వచ్చేలేక రాళ్ళు వస్తా ఉంది. వచ్చేలేక రాళ్ళు వస్తా ఉంది.
నెల్లూరులో మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై ఒక్కసారిగా దాడి చేశారు దుండగులు. నెల్లూరు సావిత్రినగర్లోని ప్రసన్నకుమార్ రెడ్డి నివాసంపై చేసిన ఈ దాడిలో కారు ధ్వంసమైంది. ఇంట్లోని ఫర్నిచర్ను కూడా ధ్వంసం చేశారు. దీంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది.
వచ్చేలేక రాళ్ళు వస్తా ఉంది. వచ్చేలేక రాళ్ళు వస్తా ఉంది.
దాడి జరిగిన సమయంలో ఇంట్లో ప్రసన్నకుమార్ రెడ్డి లేరు, పని మనుషులు మాత్రమే ఉన్నారు. విషయం తెలుసుకున్న వెంటనే హుటాహుటిన ఇంటికి చేరుకున్నారు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. నెల్లూరులో మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. ఈ దాడికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి వెంకటనారాయణ అందిస్తారు. వెంకటనారాయణ, ఈ దాడి ఎప్పుడు జరిగింది? దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
భోగి, ప్రధానంగా దాదాపు ఒక 1 అవర్ క్రితం కోవూరు నియోజకవర్గంలోని పడుగుపాడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. దీనికి మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డితో పాటు మాజీ మంత్రి అనిల్ కుమార్ రెడ్డి, అలాగే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి హాజరయ్యారు. అయితే ఈ సమయంలో ప్రసన్న కుమార్ రెడ్డితో పాటు మాజీ మంత్రి అనిల్ కొన్ని వ్యాఖ్యలు చేశారు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిని ఉద్దేశించి. ఎందుకంటే కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మధ్య ఇటీవల కాలంలో విమర్శలు, ప్రతి విమర్శలు నడుస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ప్రసన్న కుమార్ రెడ్డి కొన్ని వివాదాస్పద అలాగే వ్యక్తిగత విమర్శలు కూడా ప్రశాంత్ రెడ్డిని ఉద్దేశించి చేశారు. తాను రాజకీయాల్లో ఏమీ సంపాదించుకోలేదు, అప్పులు చేస్తూ రాజకీయాలు చేస్తున్నాను, మీలాగా కోట్ల రూపాయలు మా దగ్గర లేవంటూ ప్రశాంత్ రెడ్డిని ఉద్దేశించి ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. అయితే ఇదే సమయంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని హతమార్చేందుకు ప్రశాంత్ రెడ్డితో పాటు కొందరు ప్రయత్నాలు చేస్తున్నారు, ఆస్తి కోసం అనేది కూడా వ్యక్తిగత విమర్శలు చేశారు. సో దీనిపై తెలుగుదేశం పార్టీ బొక్కుమంది. ఈ నేపథ్యంలోనే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై టీడీపీ నేతలే దాడి చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి కూడా చేస్తున్న ప్రధాన ఆరోపణ. ఎందుకంటే ప్రసన్న కుమార్ రెడ్డి ఆ విస్తృత స్థాయి సమావేశం జరిగి ఇంటికి వచ్చే లోపే ఇంట్లో మొత్తం దాదాపు ఫర్నిచర్ తో పాటు ఆ హాల్లో ఉన్న ఫర్నిచరు, బయట ఉన్న ఫర్నిచరు, కారు, అలాగే ఇంట్లో ఉన్న ఆ విలువైన వస్తువులన్నీ కూడా పూర్తిగా ధ్వంసం చేశారు. అసలు ఆ ఇల్లు రూపురేఖలే మార్చేశారు. దాదాపు 50 నుంచి 60 మంది ఆ గంజాయి బ్యాచ్ వచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడి చేశారని కాసేపటి క్రితమే మాజీ మంత్రి అనిల్ కూడా ఆరోపించారు. అయితే నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఇవన్నీ విమర్శలు ప్రతి విమర్శలు సహజమే, కానీ ఈ తరహా దాడులు గతంలో ఎప్పుడూ జరగలేదు. ఇలాంటి దాడులకు పాల్పడ్డ మాజీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అలాగే ప్రశాంత్ రెడ్డిపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలంటూ కూడా అనిల్ డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఎవరైతే మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డిని హత్య చేసేందుకే వీళ్ళందరూ వచ్చారు, ప్రసన్న కుమార్ రెడ్డి ఇంట్లో లేకపోవడంతో ఫర్నిచర్ ని ధ్వంసం చేశారని మాజీ మంత్రి అనిల్ చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇంటి వద్దకు భారీగా పోలీసులతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా భారీగా వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ పరిస్థితి కూడా ఉద్రిక్తంగా మారుతుంది. భోగి,
అయితే వెంకటనారాయణ, అసలు ఈ మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్యే మధ్య విభేదాలు ఏంటి, ఆ నేపథ్యం ఏంటి? తర్వాత కేవలం రాజకీయ విమర్శలు విభేదాల కారణంగానే ఖచ్చితంగా ఇది ప్రత్యర్థులు చేసిన దాడిగానే అనుకోవచ్చా ఏంటి? ప్రత్యక్ష సాక్షులు ఏమంటున్నారు? అసలు ఈ విభేదాల నేపథ్యం ఏంటి?
ప్రస్తుత ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి అలాగే మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి ఎన్నికల ముందు నుంచి కూడా ఆ విభేదాలు ఉన్నాయి. ఎందుకంటే ఇద్దరు ఒకే కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేశారు, ఇద్దరు కూడా ఆ కుటుంబ నేపథ్యం ఉన్న చరిత్ర. అయితే ఆ ఎన్నికల సమయంలో కూడా ప్రశాంత్ రెడ్డిని ఉద్దేశించి ప్రసన్న కుమార్ రెడ్డి పలు ఆరోపణలు చేశారు. దాన్ని ధీటుగా ప్రశాంత్ రెడ్డి తిప్పికొట్టింది. అయితే ఇవన్నీ అయిపోయిన తర్వాత ఎన్నికల తర్వాత ఒక 6 నెలల పాటు నియోజకవర్గం ప్రశాంతంగా ఉంది. ఇటీవల కాలంలో ఆ మాజీ మంత్రి అదే మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ని ఉద్దేశించి ప్రశాంత్ రెడ్డి పలు ఆరోపణలు చేశారు. అవినీతి ఆరోపణలో అవినీతి అక్రమాలు చేయడంలో ప్రసన్న కుమార్ రెడ్డి PhD చేశారు. ఆయన నిత్యం అక్రమాలమయం, ఆయన చుట్టూ ఉండేవాళ్ళు కూడా ఆయన చేసే అక్రమాలు భరించలేక తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారంటూ కూడా వ్యాఖ్యలు చేశారు. సో దీనిపై ఆ ప్రసన్న కుమార్ రెడ్డి బదులిస్తూ ఇవాళ కొన్ని వివాదాస్పద అలాగే వ్యక్తిగత విమర్శలు చేశారు. తాను అవినీతిలో PhD చేస్తే ఆ ప్రశాంత్ రెడ్డి వ్యక్తిగత సమాచారం, వ్యక్తిగత విషయాలు, ఆమె క్యారెక్టర్ రాష్ట్రమంతా తెలుసంటూ కూడా వ్యక్తిగత విషయాలని టచ్ చేశారు. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి చెందిన వారు మనోభావాలు దెబ్బతిన్నాయనే ఉద్దేశంతో వారు వచ్చి దాడి చేసినట్లు కూడా మనకు ప్రధానంగా తెలుస్తుంది. భోగి.
అయితే ఈ దాడి చేసినప్పుడు మొత్తం ఎంతమంది ఇంటిపైకి వచ్చారు? దానికి సంబంధించి ప్రత్యక్ష సాక్షులు ఏమని చెప్తూ ఉన్నారు వెంకటనారాయణ?
ఇంట్లో దాడి జరిగే సమయంలో ఇంట్లో ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబానికి సంబంధించిన ఎవరూ లేరు, కేవలం వాళ్ళ పని మనుషులు మాత్రమే ఉన్నారు. సో వాళ్ళు దాదాపు 60 నుంచి 70 మంది గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లోకి వచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నారా అని అడిగారు. లేరు అని చెప్పిన సమయంలోనే ఫర్నిచర్ ని, ఇంట్లో ఉన్న వస్తువులన్నింటినీ కూడా ధ్వంసం చేశారని చెప్పేసి ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. అయితే ఇంట్లో పని మనుషులు ప్రసన్న కుమార్ రెడ్డికి సమాచారం ఇవ్వడంతో ప్రసన్న కుమార్ రెడ్డి హుటాహుటిన సావిత్రి నగర్ ఇంటికి చేరుకున్నారు. అప్పటికే ఎవరైతే 60 మంది గుర్తు తెలియని వ్యక్తులు ఉన్నారో వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయినట్లు మనకు తెలుస్తుంది. ఇంటికి రాగానే ఆ కారు పూర్తిగా ధ్వంసం అయిపోయింది, బయట ఫర్నిచర్ ధ్వంసమైంది, లోపల విలువైన వస్తువులతో పాటు ప్రతి రూమ్ లో ఉండే విలువైన వస్తువులను కూడా పూర్తిగా ధ్వంసం చేసినటువంటి దృశ్యాలని మనకు కనిపిస్తున్నాయి. Bhogi.
Okay, thank you Venkatanarayana.
అవినీతిని నేర్చుకున్నాను, నీకేంది తల్లి? రేణిగుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నావు, తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నావు, బెంగళూరులో పిహెచ్డి చేశావు, హైదరాబాద్లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేఅవుట్లో కూడా పిహెచ్డి నేర్చుకున్నాను. అది ఏంది ఆ పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి, చాలా పెద్ద కథ. అప్పులు తెచ్చుకుంటున్నాడు ఫోన్లు చేసి అన్నాడు. ఎస్, అప్పులు చేసే దాంట్లో ఉన్న మజా దీంట్లో ఉంటుంది. తెస్తాం, అవసరమైతే తెస్తాం. నాకు అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇదే పని. మాకు ఉదయం వేస్తే ఏడ అప్పు దొరకదు అని తంటాలు పడుతుంటాం. దాంట్లో తప్పేముంది? మళ్ళా తిరిగి కట్టొచ్చు కదా. ప్రోనోట్ రాసిస్తాము, చెక్ ఇస్తాము. అది కూడా మాట్లాడింది ఆ మీటింగ్లో. ఆఖరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది. అతను ఒక పిచ్చోడు. ఎందుకు ఈమె చేసుకున్నాడో ఎవరికి అర్థం కాదు. అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని, ముక్కు పచ్చలారిన అమ్మాయిని ఆయన ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడు. నేను.